కాదు. యెహోవా అన్న క్యారెక్టర్ కూడా దేవుడు అన్నదానికి ఎంత మాత్రం కూడా సరిపోదు. ఒక అబద్ధానికి పనిచేశాను.
ఇన్ని రోజులు ఇంతకాలం నేను మీ ముందు ఎలా కనిపించానో మీరు అందరూ చూశారు. క్రిస్టియానిటీ గురించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ, ఇష్టం వచ్చినట్లు వ్యాఖ్యలు చేస్తూ, అవమానపరుస్తూ, నిందిస్తూ చాలా పెద్ద తప్పు చేశాను.
ప్రైజ్ లార్డ్. దయాకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, ఒకసారి ఈ వీడియో చూడండి. krushi paul గారు ఒకప్పుడు క్రిస్టియన్స్కి వ్యతిరేకంగా మాట్లాడిన ఈ వ్యక్తి ఈరోజు బాధపడుతూ నేను తప్పు మాట్లాడినాను, నన్ను క్షమించండి అని చెప్పి ఒక వీడియో తీయడం అనేది జరిగింది. ప్రతి మనిషికి మారే అవకాశం దేవుడిస్తాడు. బ్రదర్ ఒకవేళ ఎన్ని తప్పు మాటలు మాట్లాడినా క్రైస్తవ్యం గురించి చివరికి యేసుక్రీస్తు ఏంటిదో, ఆయన ప్రేమ ఏంటిదో తెలుసుకున్నాడని నేను నమ్ముతున్నాను. మనమందరము ఆ బ్రదర్కి మరొకసారి యేసుక్రీస్తుని అంగీకరించినందుకు welcome చెప్తూ ఈ వీడియో ఒక్కసారి మీరు వినాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే తను లైవ్లో ఒక మాట మాట్లాడడం జరిగింది. దానికన్నా ముందు అప్పుడు ఏం మాట్లాడారో ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారో అనే దాని గురించి కూడా నేను ఈ వీడియోలో పెట్టి చూపెట్టబోతున్నాను. సో కాబట్టి సపోర్ట్ చేయండి. కృషి బ్రదర్ గురించి ఇంకా ఒకవేళ ఎలాంటి నెగిటివ్ థాట్స్ ఉన్నా కూడా దయచేసి అవన్నీ పక్కన పెట్టి క్రీస్తుని అంగీకరించాడు, క్రీస్తు మార్గంలో నడవబోతున్నాడు కాబట్టి చాలా ఓపెన్ హార్టెడ్గా మనమందరము krushi paul బ్రదర్కి welcome చేస్తూ ఆయన ఛానల్లో ఆయన లైవ్ మాట్లాడుతున్న సమయంలో చెప్పిన మాటలు నేను నా ఛానల్లో పెడుతున్నాను. సో ఒకసారి ఈ వీడియో మీరు చూస్తారని నేను నమ్ముతున్నాను. God bless you all. Me comments ఏంటిదో మాకు ఖచ్చితంగా చెప్పండి.
దేవుడు కాదు. యెహోవా అన్న క్యారెక్టర్ కూడా దేవుడు అన్నదానికి ఎంత మాత్రం కూడా సరిపోదు. ఒక అబద్ధానికి పనిచేశాను.
ఇన్ని రోజులు ఇంతకాలం నేను మీ ముందు ఎలా కనిపించానో మీరు అందరూ చూశారు. క్రిస్టియానిటీ గురించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ, ఇష్టం వచ్చినట్లు వ్యాఖ్యలు చేస్తూ, అవమానపరుస్తూ, నిందిస్తూ చాలా పెద్ద తప్పు చేశాను.
నేను నాలో వచ్చినటువంటి ఈ చైతన్యాన్ని నలుగురికి చెప్పాలనుకుంటున్నాను. దానికి బుక్స్ రాయాలనుకుంటున్నాను, లేకపోతే షార్ట్ ఫిలిమ్స్ తీయాలనుకుంటున్నాను, ఇంకోటి ఇంకోటి చేయాలనుకుంటున్నాను, ట్రావెల్స్ చేయాలి, ఆ ఊరు ఈ ఊరు వెళ్ళాలి, ఎన్నో ఉన్నాయి. దానికి ఎక్కడి నుంచి వస్తుంది? మా అయ్య ఏమన్నా కోట్లు సంపాదించి నాకేం పెట్టలేదు.
హ్మ్. హ్మ్.
నన్ను నా యొక్క ఈ యొక్క ఏది ఈ సంకల్పాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు సహాయం చేస్తే చేస్తారు.
హ్మ్.
ఆ సహాయం బెగ్గింగ్, నేను ఎవరి దగ్గరికి వెళ్ళి అడుక్కోవట్లే.
చాలా పెద్ద పాపం చేశాను. సరిదిద్దుకోలేని ఘోరమైన పాపాన్ని చేశాను నేను. నాకు తెలుసు, నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. దయచేసి నన్ను మీరు మన్నించగలరని కోరుకుంటున్నాను. క్రిస్టియానిటీ అంతటిని నన్ను మన్నించమని, నన్ను క్షమించమని మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను. ఇంతకు మించి నేనేమి చేయలేను. దయచేసి నన్ను క్షమించండి.
చాలా పెద్ద తప్పు చేశాను. ఎందుకు ఇలా అయిపోయానో నాకు ఇప్పుడు అర్థం కావట్లేదు. ఈ మార్పుకు కారణం ఏంటంటే, ఈ క్షమాపణ అడగడానికి గల కారణం ఏంటంటే, మీరు ఈ విషయాన్ని ఎలా తీసుకుంటారో నాకు తెలియదు. మంచిగా తీసుకుంటారా, చెడుగా తీసుకుంటారా, దీన్ని అంగీకరిస్తారా, అంగీకరించరా అన్నటువంటి విషయం కూడా నాకు అర్థం కావట్లేదు. కానీ తప్పకుండా ఈ విషయాన్ని చెప్పాలి, లేకపోతే నాకు నేనులా ఉండలేకపోతున్నాను. నాలో ఉన్నటువంటి గిల్ట్ నన్ను చంపేస్తుంది. దయతో నన్ను మన్నించండి. ఇలా మీ ముందుకు వచ్చి మాట్లాడడానికి గల కారణం ఏంటంటే, నాకు ఆ ప్రభు, ఆ యేసయ్య దర్శనం ఇచ్చారు. ఆయన నాతో మాట్లాడారు. నిజంగా ఆయన ఎన్నో మాట్లాడినాను, ఎంతగానో అవమానించాను ఆ యేసు ప్రభువుని, ఆ క్రిస్టియానిటీని, ఆ బైబుల్ని చాలా తోలనాడాను, ఘోరంగా మాట్లాడాను. బట్ నిన్నటి దినాన ఆ యేసు ప్రభు నాకు దర్శనం ఇవ్వడం, నాతో మాట్లాడడం, నా వలన ఆయన చాలా బాధపడ్డాడు అన్నటువంటి విషయాన్ని ఆయన నాకు చెప్పడం, అదంతా జరిగింది. కాబట్టి నేను ఇలా మీ ముందుకు వచ్చి మిమ్మల్ని క్షమాపణ అడగగలుగుతున్నాను. ఎప్పుడైతే ఆ దేవుడు నాకు ప్రత్యక్షం అయ్యాడు, నాతో మాట్లాడాడు, అప్పటి నుంచి ఆ గిల్ట్ నన్ను చంపేస్తుంది. నేను మంచిగా ఉండలేకపోతున్నాను. ఎంతో ఘోర పాపాన్ని చేశాను, ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను, తిట్టాను, అవమానపరిచాను, నీచంగా మాట్లాడాను. దయచేసి నన్ను మన్నించండి, దయచేసి నన్ను మన్నించండి. ఇంత మించి నేను ఏం చేయలేను. ఆ ప్రభు నాతో మాట్లాడాడు, స్వయంగా నేను విన్నాను, నా కళ్ళతో నేను చూశాను. ఇంత మించి ఏం చెప్పుకోలేకపోతున్నాను. క్రిస్టియన్స్ అందరికీ చేతులెత్తి క్షమించమని అడుగుతున్నాను, మన్నించమని కోరుతున్నాను. దీన్ని మంచిగా తీసుకుంటారా, చెడుగా తీసుకుంటారా, ఎలా తీసుకుంటారా నాకైతే తెలియదు. ఈ విషయాన్ని అంగీకరిస్తారా అంగీకరించారా అన్న విషయం కూడా నాకు అనవసరమైనటువంటి విషయం. బట్ ఆ దేవుడు నాతో మాట్లాడాడు కాబట్టి ఖచ్చితంగా మీ అందరికీ ఈ విషయం తెలియాలి, నేను చేసిన పాపం తెలియాలి, నేను అడిగిన క్షమాపణ మీ అందరికీ తెలియాలి అన్న ఉద్దేశంతో ఈ రోజు ఈ క్షణం ఇలా లైవ్లోకి వచ్చాను. ఇంతమించి నేనేం మాట్లాడలేకపోతున్నాను. దయచేసి మీరందరూ నన్ను క్షమిస్తారని కోరుకుంటూ ఈ లైవ్ మీకు ముగిస్తున్నాను.